హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే పప్పు చూపిస్తున్నానండి. పప్పు కర్రీ. ఇది చపాతీ, రైస్, రోటీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం అనేసి హాఫ్ కప్పు వరకు పెసరపప్పు కడిగేసి హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాను. పెసరపప్పు హాఫ్ కప్పు, కందిపప్పు కూడా హాఫ్ కప్పు, ఈ రెండు కూడా కుక్కర్లో వేసేసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసేసిన, మూడు టమాటాలు, ఇవన్నీ కూడా పప్పులో వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే రెండు మూడు పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. పచ్చిమిర్చి వేస్తే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. అలాగే కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి ఈ పప్పు ఉడకడానికి సరిపడినన్ని వాటర్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. పప్పు అనేది మెత్తగా అవ్వాలి, ఎక్కడ కూడా పప్పు కనిపించకూడదు, అలా మెత్తగా అవ్వాలి. అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని నేను స్పూన్తోని మెత్తగా రుద్దేసేసుకుంటున్నాను. పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో కూడా రుద్దుకోవచ్చు. నేనైతే స్పూన్తోని ఇలా రుద్దేస్తున్నాను. ఇలా మంచిగా పేస్ట్ లాగా అయ్యే రకంగా రుద్దేసేసుకోవాలి. ఈ రుద్దేసుకున్న పప్పును పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకోవాలి. ఈ డిష్ పెట్టుకున్న తర్వాత ఇందులోనే నేను ఒక స్పూన్ వరకు బటర్ వేస్తున్నాను. బటర్ వేస్తే పప్పు టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇది మంచిగా వేడవగానే ఇందులోనే ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. పప్పులో వెల్లుల్లి రెబ్బలు వేస్తే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. అలాగే కరివేపాకు, ఇందులోనే ఒక రెండు ఎండిన మిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వగానే ఇందులోనే కొన్ని ఆవాలు, జీలకర్ర ఇవి కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ వేసుకున్నాం కదా. అలాగే జీలకర్ర పొడి, కొంచెం ధనియా పొడి, ఇవి రెండు కూడా వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందులోనే టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. ఈ కారం వేసిన తర్వాత ఒక్కసారి మంచిగా కలిపేసేసుకొని ఈ ఉడికించుకున్న పప్పును కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ పప్పునంతా కూడా ఒక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇంకొక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. పది నిమిషాలు అవగానే ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడం. ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పప్పు కూర రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా channel Telugu cooking tips channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి.